ఈ అనంత సృష్టిలో దొరికే ప్రేమ ఒకరికి ఆనందాన్ని ఇస్తే ఒకరికి ఎంతో భరించలేని బాధని ఇస్తుంది. అలాంటి ఒక ప్రేమ కథే మహాదేవుడు మరియు సతీదేవి. అసలు సతీదేవి ఎలా పుట్టింది? వీరభద్రుడి జననం ఎలా జరిగింది? సతీదేవి చనిపోయిన తర్వాత శివుడు ఏం చేశాడు? మనం ఇప్పుడు చదివే శక్తిపీఠాలు పద్దెనిమిదియా, యాభై ఒకటా, నూట ఎనిమిదా, అసలు ఎన్ని గుర్తించబడ్డాయో తెలుసుకుందాం. శ్రీమద్ దేవి భాగవతం ప్రకారం సతీదేవి దక్ష ప్రజాపతి ఇరవై ఏడవ కూతురిగా జన్మించింది. సతీదేవి చిన్నప్పటి నుంచే శివుడి పట్ల ప్రత్యేక ఆకర్షణను కలిగి ఉండేది. ఎల్లప్పుడూ శివుణ్ణి పూజిస్తూ ఉండేది. సతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలి అనుకునేవారు. శివుడు భిన్నమైన తత్వజ్ఞానం మరియు సార్వత్రిక ప్రేమ, సరళ వినయం సతీదేవిని చాలా ఆకర్షించాయి. సతీదేవి శక్తి యొక్క అవతారంగా జన్మించింది. శివుడి శక్తి రూపంగా భావిస్తారు. ఆమె శివుడిని మాత్రమే భర్తగా కోరుకోలేదు, ఆయన సారథ్యాన్ని కోరుకుంది. కానీ దక్షుడు సతీదేవి వివాహాన్ని అంగీకరించలేదు. ఎందుకంటే శివుడు సామ్రాజ్య పాలనకు దూరంగా ఉంటాడు. శ్మశానంలో నివసించడం, శరీరానికి విభూది రాసుకోవడం, ఆభరణాలకు బదులుగా పామును ధరించడం ఇలాంటి విషయాలు దక్షుడికి చాలా అసహ్యాన్ని గురిచేశాయి. అయినా కూడా సతీదేవి తన తండ్రి మాటను కాదని మహాశివుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. ఒకనాడు దక్షుడు బ్రహ్మయోగం అనే పేరుతో ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించాడు. కానీ దక్షుడు శివుణ్ణి ఆహ్వానించలేదు. ముల్లోకాల్లో ఉన్న దేవతలందరికీ మాత్రం ఆహ్వానిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న సతీదేవి శివుడి అంగీకారం తెలుసుకోకుండానే యజ్ఞానికి వెళ్ళిపోతుంది. ఆ యజ్ఞానికి వచ్చిన సతీదేవితో దక్షుడు అందరి దేవతల ముందు మహాశివుణ్ణి మరియు సతీదేవిని ఎంతో అవమానిస్తాడు. దక్షుడు ఎన్నో అనరాని మాటలు అన్నీ అంటాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి తన శక్తి రూపాన్ని దాల్చి యాగకుండంలోకి దూకి చనిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న మహాశివుడు అత్యంత కోపంతో తన గజానన రూపాన్ని స్వీకరిస్తాడు. మహాశివుడి జటాజూటం నుంచి ఒక శక్తివంతమైన తేజస్సు వెలువడుతుంది. ఈ శక్తియే వీరభద్రుడు. వీరభద్రుడు మహాశివుని యొక్క క్రోధానికి, అత్యంత కోపానికి ప్రతీకగా జన్మిస్తాడు. మహాశివుడి ఆజ్ఞ ప్రకారం వీరభద్రుడు దక్షుని యొక్క యాగానికి వెళ్ళి తన యాగాన్ని మొత్తం నాశనం చేసి దక్షుని యొక్క తలను నరికేస్తాడు. ఆ తర్వాత దేవతలందరూ, ఓ మహాదేవ శాంతించండి, మీరు ఇలా క్రోధంగా ఉంటే సృష్టి యొక్క నాశనం జరుగుతుంది, దక్షుణ్ణి క్షమించండి అని కోరడంతో అప్పుడు మహాదేవుడు మేక యొక్క తలను దక్షుడి శరీర శరీరానికి అమర్చుతాడు. సతీదేవి యొక్క మృతదేహాన్ని చేతిలోకి తీసుకొని మహాశివుడు ముల్లోకాల్లో తాండవం చేస్తూ రోదిస్తూ ఎంతో ఏడుస్తూ బాధగా తిరుగుతూ ఉంటాడు.
మహాదేవుడి పరిస్థితి చూసి శ్రీ మహావిష్ణువు లోకశాంతి కోసం తన సుదర్శన చక్రాన్ని సతీదేవి మీదికి పంపిస్తాడు. అప్పుడు సతీదేవి శరీర భాగం యాభై ఒక్క ముక్కలుగా విడిపోతుంది. ఇది చూసిన మహాదేవుడు నేనెంతో రోదిస్తూ ఉండగా నువ్వు సుదర్శన చక్రాన్ని వాడి నన్ను ఇంకా బాధ పెట్టావు అని చెప్పి మహావిష్ణువుకి ఒక శాపాన్ని కూడా ఇస్తాడు. ఆ తర్వాత మహాదేవుడు తన శాంత రూపాన్ని దాల్చి కైలాసంలోకి వెళ్ళిపోయి నిరంతరం తపస్సులోకి వెళ్ళిపోతాడు. సతీదేవి మళ్ళీ పార్వతీదేవిగా పునర్జన్మ ఎత్తి మహాదేవుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. సుదర్శన చక్రం ద్వారా ముక్కలైన సతీదేవి శరీరం యాభై ఒక్క భాగాలు పడ్డచోట మహాశక్తి పీఠాలుగా వెలిశాయి. ఇవి ఒక్కో పురాణ కథల్లో ఒక్కో విధంగా ప్రచురించబడ్డాయి. అవి ఏంటంటే, మార్కండేయ పురాణం తంత్ర చూడామణి కాళికా పురాణంలో నూట ఒక్క భాగాలుగా అని ఉంది. శ్రీమద్దేవి భాగవతం తాంత్రిక పురాణాల ప్రకారం పద్దెనిమిది పీఠాలుగా చెప్పబడింది. నూట ఎనిమిది శక్తి పీఠాలు అనేది జపమాల, శ్రీచక్రం, విశ్వ రహస్యాలను సూచిస్తుంది. ఈ శక్తి పీఠాల గురించి ఒక్కో పురాణ కథల్లో ఒక్కో రకంగా కథలు భిన్నంగా ఉండడమే దీనికి అసలైన కారణం. కానీ ఇప్పటి వరకు గుర్తించబడిన శక్తి పీఠాలలో అసలైనవి యాభై ఒక్క శక్తి పీఠాలుగా గుర్తించబడ్డాయి. నూట ఎనిమిది శక్తి పీఠాలు అన్నప్పటికీ మిగతావి ఇంకా కనుక్కొనబడలేదు. పద్దెనిమిది శక్తి పీఠాలు అనేటివి శ్రీమద్ దేవి భాగవతంలో భువనేశ్వరి దేవికి సంబంధించిన కథ. కానీ ఇప్పటి వరకు యాభై ఒక్క శక్తి పీఠాలు మాత్రం కనుగొన్నారు. ఒకవేళ మీరు వాటిని తెలుసుకోవాలనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ కథ పురాణాల కథల నుంచి సేకరించి మీకు చెప్తున్నాను. ఒకవేళ మీకు కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసుకోండి.